సమాజానికి సంబంధించింది తెలంగాణ సమాజము ఎందుకు అభద్రత గురవుతుండే ఎప్పుడు అనేది ఒక అంశం అధ్యక్ష అందులో మాకు మేము కూడా ఉస్మానియా అలిమనీ అధ్యక్ష అక్కడ చదువుకున్న చిన్న తొందరగా సిద్ధాంతాలకు సాధించాలనే పట్టు తెగింపుకు ప్రతిరూపము పదము ఉస్మానియా కాకతీయ అధ్యక్ష ఈనాడు తెలంగాణ రాష్ట్రము కళ సాకారమైన మనం ఎప్పుడు మన యువత త్యాగదనులు త్యాగమూర్తులను జీవితంలో ఎప్పుడు మర్చిపోదు అధ్యక్ష దానికి తోడు మనకు స్ఫూర్తినిచ్చిన కళాకారులు కవులు కళాకారులు ఎప్పటికప్పుడు మనకు ధైర్యాన్నిచ్చి స్ఫూర్తినిచ్చి ముందుకు నడిపించిన ఆ త్యాగదు ఎప్పుడు మనం మర్చిపోతుంది ఇవన్నీ ఒక్కటైతే సోనియా గాంధీ గారి యొక్క ధైర్యము రాజకీయ నిర్ణయము తెలంగాణ సమాజం యొక్క పోరాటాన్ని గుర్తించడము మన పిల్లల త్యాగాలని గుర్తించడము నష్టము జరిగిన రాజకీయంగా మేము తెలంగాణకు కట్టుబడి ఉందని చెప్పి సోనియామ్మ చెప్పడము డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ శుభవార్త రాబోతుంది అనేది ఒక డిసెంబర్ తొమ్మిది తోటి ఆ ప్రక్రియ మొదలు కావడము ఆ తర్వాత అంచెలంచెలుగా యూపీఏ ప్రభుత్వము పాజిటివ్ దిశగా పోవడము ఇదే అసెంబ్లీలో తెలంగాణ అంశానికి సంబంధించి ఓ రెజల్యూషన్ ప్రవేశపెట్టడము మా తమ్ముడు మిత్రుడు సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు సిడబ్ల్యుసి యొక్క తీర్మానము ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక స్వేచ్ఛతోటి మీ అభిప్రాయాలు చెప్పండి మీ అభిప్రాయాన్ని మేము గౌరవిస్తాము కానీ సమైక్య రాష్ట్రమే కానీ పార్టీ స్టాండే కానీ తెలంగాణ స్టాండే కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ చెప్పాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే ఆనాటి అగ్రనాయకులు ఒక్కొరొక స్టాండ్ తీసుకుంటే వై తెలంగాణ వాట్ ఫర్ తెలంగాణ వై దిర్ ఇస్ ఆల్వేస్ ఇన్సెక్యూరిటీ ఇన్ తెలంగాణ వాటి కాజ్ ఫర్ ఇన్సెక్యూరిటీ ఇన్ తెలంగాణ వాడిజ్ ద రెమెడీ అల్టిమేట్ బైఫర్కేషన్ ఆఫ్ ద స్టేటా అనే అంశం పైన కాంగ్రెస్ హైకమాండ్ ఒక అవకాశం ఇది అధ్యక్ష నాకు కూడా తెలంగాణలో ఉన్న మేధావులు అన్ని అంశాలలో నిష్ణాతులైన మేధావులు నిష్ణాతులు వీళ్ళందరూ కూడా మాకు సహకరించి మాకు గైడ్ చేసి ఆనాడు కోర్ కమిటీ దేశాన్ని నడిపించే కోర్ కమిటీ సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు డిఫెన్స్ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ గారు ఇలాంటి నిష్ణాతులు దేశాన్ని నడిపించే అగ్ర నాయకత్వం వారి ముందు తెలంగాణ వాదన తెలంగాణ ఎందుకు పరిష్కారం ఏంది చరిత్ర ఏంది దానిపైన ఓ ముప్పై ఐదు నిమిషాలు సుదీర్ఘంగా ఈ వాదన వినిపించే అవకాశం నాకు సోనియా గాంధీ గారు ఇచ్చారు అధ్యక్ష ఆనాడు వాదన తర్వాత అర్థమైపోయింది తెలంగాణ కళ సాకారం కాబోతుంది అని చెప్పేసి కానీ ఆనాడు ఆ పర్సనల్ ఇంటరాక్షన్లో పెద్దలందరితోటి సోనియమ్మతోటి నాకు అర్థమైంది ఒకటే అధ్యక్ష ఆ మహానేత ఆ తల్లి మానవత్వానికి ప్రతిరూపం ఒక కమిట్మెంటు మాటిస్తే మాట పెట్టుకునే ధైర్యము నిబద్ధత ఆ తల్లికి ఉంది ఈరోజు తెలంగాణ తల సహకారమైన తరువాత కూడా ఆనాటి లీడర్ ఆఫ్ ద హౌస్ ఇక్కడనే స్టేట్మెంట్ ఇచ్చిండు తన స్టేట్మెంట్ ఈ రోజున కొత్తగా కొలుదిన తెలంగాణ రాష్ట్ర శాసనసభలో తెలంగాణ రాష్ట్ర శాసన నాయకుడిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని చెప్పేసి అధ్యక్ష రాజకీయాల్లో ఓటమి గెలుపు అనేది సహజం పదవులు శాశ్వతం కాదు కానీ సమాజానికి రాష్ట్రానికి ప్రజలకు మనం తిరిగి ఏం చెల్లిస్తున్నామో అనేది చాలా ముఖ్యం రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ కళాకారులు కవులు ఆ తెలంగాణ తల్లి మాకు స్ఫూర్తి ఇచ్చిందో విస్మరించడం అంటలేన అధ్యక్ష నేను బాధ అనిపిస్తుంది ఈరోజు ఆ తెలంగాణ తల్లి ప్రతి రూపాన్ని చూస్తే నాకు మా నాయనమ్మ గుర్తొస్తున్నది నిండు ఆభరణాలు కావు నిండు ఆభరణాలున్న తల్లి ఏమంటామో నాకు తెలియదు కానీ నిండు ఆభరణాలు కావు కానీ నాకు నా నాయనమ్మ గుర్తొస్తుంది నేను ఆ జాతికి ఆ సమాజానికి చెందిన వాణ్ణి ధైర్యము సత్తా తెగింపుతోటి పెరిగిన వాణ్ణి అందుకే ఈరోజు మా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సబండ వర్గాల మట్టి బిడ్డల గట్టి బిడ్డల మా తల్లి ఎలా ఉంటుందో మీరు స్మరించుకోవడానికి మా నానమ్మలు మా అమ్మమ్మలు ఏ రకంగా వారు గుర్తించే విధంగా ఈరోజు తెలంగాణ తల్లిని మాకందరికీ ఇచ్చిన అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి హెమోటీ ఇష్యూస్లలో ఎప్పుడు రాజకీయాలు ఉండొద్దు అధ్యక్ష రాజకీయాలు స్వార్థాలు ఆశలు అతి ఆశలు అన్నీ ఉంటాయి కానీ అట్ ద ఎండ్ ఆఫ్ ద డే వీ డు నాట్ నో ద ఫోర్త్ జనరేషన్ ఆఫ్ ద థర్డ్ జనరేషన్ కనిపించని దారి గురించి ఆశపడడం అంటే మూర్ఖత్వం చరిత్రమే ముగిలిపోవాలంటే త్యాగం ఉండాలి ధైర్యం ఉండాలి దార్శికత్వం ఉండాలి మొదటి సంవత్సరం వేడుకలు డిసెంబరు తొమ్మిది సోనియమ్మ ఆ రోజు మాటిచ్చి మాట ఇల్లబెట్టుకున్నది మా త్యాగాలని మా ముడి ధైర్యాన్ని గుర్తించింది కనుక వారికి ఎప్పుడు రుణపడి ఉంటాము ఈరోజు ఈ విగ్రహావిష్కరణ పండగ వాతావరణంలో మన అందరం కలిసికట్టుగా ఈ విగ్రహావిష్కరణ పండుగ చేసుకోవాలి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షునికి ఇంకా చాలా విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను అధ్యక్ష కానీ ఈ అంశాన్ని ఇక్కడికే నేను ముగిస్తాను అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ బట్టి విక్రమార్కర్ గారు అధ్యక్ష తెలంగాణ ప్రజల గుండెల్లో మధుర జ్ఞాపకంగా నిలిచిపోయే తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినటువంటి అంశాన్ని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సభానాయకులు ఒక స్టేట్మెంట్ చేసి ఆ స్టేట్మెంట్తో తెలంగాణ ప్రజలందరి ఆలోచనల్ని భావోద్వేగాల్ని రంగరించి తెలంగాణ తల్లి ఏ రకంగా ఉండాలి అనేటువంటి అంశాన్ని ఒక రూపం తీసుకుని వచ్చి ఆ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సందర్భంలో సహజంగా ప్రకటన చేసినప్పుడు సభా వ్యవహారాలకు సంబంధించినంతవరకు ప్రకటనకే పరిమితం అవుతారు కానీ ఇది అత్యంత ప్రాధాన్యత అంశంతో కూడుకున్నటువంటి అంశం కాబట్టి మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని సభానాయకులు వారి ఆమోదంతో కూడా మిగతా గౌరవ సభ్యులందరూ మాట్లాడటానికి కూడా అవకాశం ఇద్దామని చెప్పి మీరు అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష కాకపోతే ఇప్పుడు నాకంటే ముందు మాట్లాడినటువంటి గౌరవ మంత్రివర్యులు కానీ గౌరవ శాసనసభ్యులు కానీ ఈ అంశానికి సంబంధించి సమున్నతంగా